నమస్తే, welcome to Rudra T V. Bharat ను అస్థిరపరిచేందుకు నిత్యం కుట్రలు పన్నుతూ కాశ్మీర్ను అగ్నిగుండంలా మార్చిన pakistan ఇప్పుడు వేర్పాటువాదం దెబ్బ ఎలా ఉంటుందో రుచి చూస్తోంది. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు ఉగ్రవాదం, ఇంకోవైపు వేర్పాటువాదంతో pakistan ఉక్కిరిబిక్కిరి అవుతోంది. అంతర్జాతీయంగా పరిస్థితులు కలిసొచ్చి బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ పోరాటం గనుక సఫలమైన పక్షంలో ప్రపంచ పటంలో ఓ కొత్త దేశం ఏర్పాటు కానుంది. అంతేకాదు, దాని ప్రభావంతో pakistan ఉనికిలో లేకుండా పోయే ప్రమాదం కూడా ఉంది. మతం ఆధారంగా ఏర్పాటైన pakistan కు తోటి ఇస్లామిక్ దేశాలన్నింటికీ పెద్దన్న పాత్ర పోషించాలనే ఉబలాటం మొదటి నుంచి ఉంది. ఇస్లామిక్ దేశాలు తమతో కలిసి వస్తే అటు చైనా అండా, ఇటు ఇస్లామిక్ దేశాల సపోర్ట్ భారత్ను ముక్కలు చెక్కలు చేయాలని, ఎప్పటికైనా దక్షిణాసియాలో తిరుగులేని శక్తిగా ఎదగాలని pakistan పాలకులు కలలు కనని రోజు ఉండదేమో. అయితే వాస్తవ పరిస్థితి దీనికి విరుద్ధమనే సంగతి మనకు తెలిసిందే. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఎదిగింది. మరోవైపు pakistan ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది. అప్పుల కోసం చైనా, సౌదీ అరేబియా లాంటి దేశాలతో పాటు ఐఎంఎఫ్ లాంటి సంస్థల వైపు దీనంగా చూడాల్సిన దుస్థితిలో pakistan ఉందనేది కాదనలేని వాస్తవం. భారత్ను అస్థిరపరిచేందుకు ఉగ్రవాదాన్ని ఎగదోసి భూతల స్వర్గం లాంటి కాశ్మీరాన్ని భూతాలకు కేరాఫ్ అడ్రస్గా మార్చే ప్రయత్నం చేసిన రక్త పిశాచి pakistan. కాశ్మీర్ను సొంతం చేసుకోవడానికి pakistan చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. కాశ్మీర్ కోసం కుటిల ప్రయత్నాలు చేస్తున్న pakistan కు బలూచిస్తాన్ ప్రాంతవాసులు స్వదేశంలోనే వేర్పాటువాదం దెబ్బేంటో రుచి చూపిస్తున్నారు. బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పోరాడుతున్న బిఎల్ఏ ఏకంగా ఓ రైలునే హైజాక్ చేసి pakistan పాలకులకు తన సత్తా ఏంటో చూపెట్టింది. విస్తీర్ణం పరంగా చూస్తే బలూచిస్తాన్ ప్రాంతం pakistan భూభాగంలో నలభై నాలుగు శాతం ఉంటుంది. అంటే దాదాపు సగం. ఈ ప్రాంతంలో సహజ వాయువు, బొగ్గు, ఖనిజ సంపద పుష్కలంగా ఉన్నాయి. చైనా డెవలప్ చేసిన గద్వార్ ఓడరేవు ఈ ప్రాంతంలోనే ఉంది. అయితే చైనా చేపట్టిన ప్రాజెక్టుల వల్ల ఈ ప్రాంతవాసులకు ఒరిగేదేం లేదు. pakistan లోని పంజాబ్ లాంటి ఇతర ప్రాంతాల వాళ్లే లబ్ధి పొందారు. బలూచ్ వాసులపై పాక్ సైన్యం అకృత్యాలకు కొదవేం లేదు. అందుకే బలూచిస్తాన్ వాసులు కూడా వెనక్కి తగ్గకుండా పోరాటం చేస్తున్నారు. రెండు వేల సంవత్సరం నుంచి బలూచ్ మలిదేశ పోరాటం మొదలైందని చెప్పవచ్చు. బలూచ్ విడిపోతే పాక్ నామమాత్రమే. ఒకవేళ పరిస్థితులు అనుకూలించి బయట నుంచి సహాయం అంది బలూచిస్తాన్ గనుక స్వాతంత్రం సంపాదించుకుంటే అది pakistan మనుగడనే ప్రశ్నార్థకం చేస్తుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే బలూచిస్తాన్ విడిపోతే విస్తీర్ణం పరంగా అతిపెద్ద భూభాగాన్ని మాత్రమే కాకుండా సహజ వనరులపై ఆధిపత్యాన్ని సైతం pakistan కోల్పోతుంది. అదే సమయంలో pakistan తిరిగి భారత్లో అంతర్భాగం కావచ్చు. pakistan తీర ప్రాంతం కూడా తగ్గిపోతుంది. అప్పుడు ప్రపంచ పటంలో pakistan మ్యాప్ చిన్నగా మారిపోవడమే కాదు, ప్రపంచ రాజకీయాల్లో pakistan పాత్ర అంతకంటే చిన్నది అవుతుంది. అంతర్గత కుమ్ములాటలు, ఉగ్రవాదుల దెబ్బతో అసలు pakistan అనే దేశమే కనుమరుగయ్యే పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పాకిస్తాన్లోని పష్తూన్ తెగ సైతం అదును కోసం ఎదురు చూస్తోంది. పాక్ చూస్తూ ఊరుకోదుగా. అయితే బలూచిస్తాన్ స్వాతంత్రం సంపాదించుకోవడం అంత తేలికైన వ్యవహారం కాదు. దీనికి pakistan ఆర్థికంగా మరింత దిగజారడంతో పాటు బలూచిస్తాన్ పోరాటానికి అంతర్జాతీయంగానూ పరిస్థితులు కూడా కలిసి రావాలి. బలూచ్ విడిపోయే పరిస్థితిని తప్పించటం కోసం చైనా ముందు మోకరిల్లైనా సరే, సాటి ఇస్లామిక్ దేశాలైన యుఏఈ, సౌదీలను బతిమాలైనా సరే తనకు అండగా నిలవాలని పాక్ కోరే అవకాశం ఉంది. ఇక తప్పదు అనుకుంటే బలూచిస్తాన్కు అటానమస్ హోదా ఇచ్చి బుజ్జగించే ప్రయత్నం చేయొచ్చు. ఇలాంటి అడ్డంకులన్నీ దాటుకొని పరిస్థితులు కలిసొచ్చి బయటి నుంచి అండ దొరికి బలూచిస్తాన్ స్వాతంత్రం పొందితే అది గొప్ప విశేషమే అవుతుంది. అది దక్షిణాసియాలో కొత్త మలుపులకు కారణమవుతుంది. ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్లు బలూచిస్తాన్ అనే దేశం ఏర్పాటు కావచ్చు కదా, ఎవరికి తెలుసు? అదే జరిగితే pakistan అనే దేశం ఇక లేనట్టేననేది విశ్లేషకుల మాట. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.